బాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఫామ్లో ఉన్న హీరోయిన్లలో అనన్య పాండే ఒకరు. వరుస సినిమాలతో బిజీగా ఉన్న ఈ బ్యూటీ నిత్యం ఏదో ఒక విషయంతో వార్తల్లో నిలుస్తూ ఉంటారు. సినిమాలు లేదా వ్యక్తిగత విషయాలతో నెట్టింట ఆమె పేరు మారుమ్రోగుతుంది. అయితే గత కొన్ని రోజులుగా ఈ ముద్దుగుమ్మ బాలీవుడ్ హీరో ఆదిత్య రాయ్ కపూర్తో ప్రేమలో ఉన్నట్లు రూమర్స్ వినిపిస్తున్నాయి. చాలా రోజులుగా వీరిద్దరూ కలిసి ఈవెంట్స్, రెస్టారెంట్స్, పార్టీల్లో కనిపిస్తున్నారు. దీంతో వీరి డేటింగ్ నిజమే అంటూ వచ్చారు. అయితే తాజాగా ఇప్పుడు వీరిద్దరూ విడిపోయారు అంటూ బీటౌన్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. అనన్య పాండే ఆదిత్య బ్రేకప్ పై సర్వత్రా చర్చ జరుగుతోంది. రెండేళ్లలోనే వీరి ప్రేమాయణం ముగిసిందని రూమర్స్ హల్చల్ చేస్తున్నాయి. ఇందుకు కారణం అనన్య తన ఇన్స్టాలో పెట్టిన ఎమోషనల్ పోస్ట్. నిజంగా నీది అయితే తప్పక నీ వద్దకు వస్తుంది, లేదంటే ఎప్పటికీ నువ్వు పొందలేవు అంటూ ఇంగ్లీష్ కోట్ షేర్ చేసింది అనన్య. దీంతో వీరి బ్రేకప్ రూమర్స్ తెరపైకొచ్చాయి. అనన్య తన ఇన్స్టాలో పెట్టిన ఫుల్ కోట్ చూస్తే అది నిజంగా నీదే అయితే అది నీకు తిరిగి వస్తుంది. మీరు దాన్ని ఎంత దూరం నెట్టివేసినా తిరిగి మీ వద్దకే వస్తుంది. అన్నీ సొంతంగా నేర్చుకోవాలనే పాఠాన్ని మీకు మిగుల్చుతుంది. కొన్ని వస్తువులు చాలా అందంగా ఉంటాయి, కానీ అవి మీవి కావు అంటూ ఎమోషనల్గా రాసుకొచ్చింది అనన్య. ప్రస్తుతం ఆమె చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. దీంతో అనన్య ఆదిత్య ప్రేమ బ్రేకప్ జరిగిందన్న ప్రశ్న తలెత్తుతోంది. అనన్య పోస్ట్ పై నెటిజన్స్ రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు.